ఈ ఆర్డినెన్స్కి జాగృతి కేవలం కవిత మాత్రమే కారణం, అంటే మా పోరాట ఫలితంగానే ఈ ఆర్డినెన్స్ వచ్చిందని చెప్పి మీరు చెప్తున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ నేతలేమో ఇది చెత్త ఆర్డినెన్స్, దేనికి పనికిరాదని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. క్లారిటీ లేదు ఇక్కడ.
నాకు క్లారిటీ ఉంది బ్రదర్. నేను ఈ డిమాండ్ పెట్టిందే తెలంగాణ జాగృతి నుండి, బీఆర్ఎస్ పార్టీ నుండి కాదు. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచే మేము డిమాండ్ పెట్టినాం. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచే మేము రైలు రోకోకు పిలిపించినాం. ఆ తర్వాత ప్రభుత్వం ఆర్డినెన్స్ ప్రకటించింది కాబట్టే మా విజయం అని మేము క్లెయిమ్ చేసుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేయలేదు కాబట్టి అది మా డిమాండ్ కాదా అని అన్నారు. అది వాళ్ళు కూడా కరెక్టే ఉన్నారు. సో క్లారిటీ మా ఇద్దరికి ఉంది, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో కన్ఫ్యూజ్ అయ్యే పని లేదు. డెఫినెట్గా అల్టిమేట్గా ప్రజా సంఘాలుగా జాగృతి చేసిన, ఒక పొలిటికల్ పార్టీగా బీఆర్ఎస్ చేసిన బీసీల కోసమే చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఒక ముందడుగుగా భావించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా.
పదేళ్లలో కవిత బీసీల గురించి,
One question only please, one question brother.
పదేళ్లలో బీసీల గురించి మాట్లాడిన కవిత ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది?
ఇచ్చేయండి మైక్
గత పదేళ్లలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
ఇంకెవరికన్నా ఇవ్వండి, చాలామంది ఉన్నారు.
గతంలో కేసీఆర్ గారు బీసీ రిజర్వేషన్ తగ్గించినప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఎందుకు స్పందించలేదు?
మంచి క్వశ్చన్. నేనేమంటున్నా అంటే కొద్దిగా ఆన్సర్ లాంగ్ ఉంటుంది, ఓపిక వినాలే. కేసీఆర్ గారు ఉన్నటువంటి సందర్భంలో ఎన్నికలకు పోవాలని కోర్టు ఇప్పుడు ఎట్లయితే సెప్టెంబర్ 30 లోపల డేట్ ఇచ్చిందో అప్పుడు కూడా 100 రోజులలో ఎన్నికలు పెట్టాలని డేట్ ఇచ్చింది. ఆ డేట్ ఇచ్చినటువంటి సందర్భంలో ఉన్న పరిస్థితి ఏంది అంటే 50% అనే కోర్టు సీలింగ్ అప్పుడు బ్రీచ్ అవ్వలేదు, బ్రేక్ అవ్వలేదు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తర్వాత 50% అనే సీలింగ్ లేదు. ఇప్పుడు ఈ క్షణంలో మనందరం మాట్లాడుతున్న ఈ క్షణంలో కూడా మన రాష్ట్రంలో మోర్ దెన్ 50% మనం రిజర్వేషన్స్ ఇస్తున్నాం ఆల్రెడీ. సో 50% అనే సీలింగ్ ఇప్పుడు బ్రేక్ అయింది. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ సీలింగ్ బ్రేక్ కాలేదు ఒకటి. రెండు, కేసీఆర్ గారి హయాంలోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసినా కూడా ఆ తర్వాత ఏం ఎన్నికలు రాలేదు. సో ఆనాడు కేసీఆర్ గారు ముందున్న పరిస్థితి ఏముండే అంటే under 50% after SC ST reservations either బీసీలకు ఇచ్చి ఎలక్షన్కి పోవాలి రిజర్వేషన్, లేదు బీసీలకు ఇవ్వకుండా అన్ని జనరల్ సీట్లకు పోవాలి ఎలక్షన్. కేసీఆర్ గారు ఆనాడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే అండర్ 50% ఆఫ్టర్ ఎస్సీ ఎస్టీ మిగతాది మొత్తం వారు బీసీలకు ఇచ్చిపోయినారు. సో నేనేమంటా అంటే కేసీఆర్ గారు 0% ఉన్న బీసీ రిజర్వేషన్ని 29% ఇచ్చి వారు పోయినరు ఎన్నికలకని నేను అంటున్నా. కాంగ్రెస్ పార్టీ ఏమో 34% నుండి కిందికి తగ్గించారని వాళ్ళు అంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ముస్లింలకు రిజర్వేషన్ 4% ఇచ్చినప్పుడు సపరేట్గా కోటా కావాలని కొట్లాడలే వాళ్ళు, బీసీలకి వెళ్ళి 4% తీసి ఇచ్చేసిండ్రు. ఇవాళ కూడా వాళ్ళ రాహుల్ గాంధీ ఢిల్లీలో ఏం చెప్తాడు, మేము ఎంత ఉంటే మాకంత ఇవాళ రిజర్వేషన్ అంటాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు, బీసీలు 46% ఉన్నాయని లెక్కలు చెప్తున్నాయి కానీ నాకు సంబంధం లేదు, నేను మాత్రం 42% ఇస్తా అంటాడు. రేపు పొద్దున మా అందరి పోరాటాల ఫలితంగా కేంద్రం తల ఒగ్గి 42% రిజర్వేషన్ ఇస్తే మరి ఏ కులాన్ని తీసేస్తారో రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వాలి. యాదవులకు తగ్గిస్తారా, గౌడ్లకు తగ్గిస్తారా, ఎంబీసీలకు తగ్గిస్తారా, డిఎన్టీలకు తగ్గిస్తారా, ముదిరాజులకు తగ్గిస్తారా, చెప్పాలి కదా. సో ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంది అని అంటే ఉన్న జనాభా కన్నా తక్కువ ఇస్తారు, అందరికి మనకు మనకు పంచాయతీ పెడతారు. సో అట్లా కాకుండా క్లారిటీ ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీ అనే ఈ దీక్ష చేపట్టడం జరిగింది.
కవిత గారు ఇటండి. కవిత గారే ఎందుకు దీక్ష చేపడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు ఎందుకు ముందుకు రావట్లేదు దీక్ష చేయడానికి?
బ్రదర్, ఒక్కొక్క ఆర్గనైజేషన్స్ ఒక్కొక్క పోరాట పంతా ఉంటుంది. తెలంగాణ జాగృతి దీక్ష చేపట్టడం ఇది ఫస్ట్ టైం కాదు. 13 సంవత్సరాల కింద అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని 48 గంటల పాటు నిరంతర నిరాహార దీక్ష చేసినాం. అప్పుడు కూడా వాటర్ తాగకుండా అన్నం తినకుండా చేసినాం. సో ఇప్పుడు కూడా 72 గంటలు చేయాలని డెసిషన్ తీసుకున్నాం. బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్ పార్టీగా వాళ్ళకు ఒక స్టైల్ ఉంటుంది, వాళ్ళ పంతా ఉంటుంది, వాళ్ళ పంతాలో వాళ్ళు ఉద్యమం చేస్తారు. నా పంతాలో జాగృతి తరఫున నేను చేస్తాను.
బండి సంజయ్ మాట్లాడుతూ 42% రిజర్వేషన్లో 10% ముస్లింలు ఉన్నారు, ఇది నిజంగా అమలైతే బీసీలే నష్టపోతారు అంటున్నారు. కేంద్ర ప్రభుత్వంలో 9 షెడ్యూల్లో పెట్టే అవకాశం లేదు ఇప్పటివరకు అయితే, మరి ఎట్లా సాధ్యం?
అంటే ఒక్కటండి, మనము తెలంగాణ బీసీలము తెలంగాణ ప్రజలం ఆలోచించుకోవాలి. నిర్ద్వంద్వంగా బీజేపీ నాయకులు అధ్యక్షులు కొత్తగా అయిన రామచంద్రరావు గారు అసలు పెట్టనే పెట్టం 9th షెడ్యూలా అంటారు. ఎందుకు పెట్టరు నాకు అర్థం కాదు. తమిళనాడుకు ఒక న్యాయం, తెలంగాణకు ఒక న్యాయం ఉంటుందా? మరి తమిళనాడులో ఉన్నప్పుడు మీరు బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు మీరు తెలంగాణ బిడ్డల తరఫున కొట్లాడాలి కదా, కనీసం ప్రయత్నం చేస్తామనాలి కదా. పెట్టరాదు, సాధ్యం కాదు అని ఆయన ముందే కాని కింద పడే, అప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? అది బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తలేరా? ఫస్ట్ విషయం అది దయచేసి గుర్తుపట్టాలి. రెండోది, బీజేపీ ఏమంటుంది, మీరు అన్నట్టు బండి సంజయ్ గారు ముస్లింలది ఉంది కాబట్టి మేము ఇయ్యమంటారు. అసలు ముస్లింలది ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చెప్పింది? మేము కూడా వెతుకుతున్నాం, ఎక్కడన్నా స్టేట్మెంట్ ఇచ్చిరా, సబ్ క్లాసిఫికేషన్ ఇచ్చిరా? ఎందుకంటే నేను అసెంబ్లీలో చర్చలో పాల్గొన్నప్పుడు కౌన్సిల్లో నేను అడిగిన, ఏది బాబు దీనిలో సబ్ క్లాసిఫికేషన్ ఏంది అంటే బిల్లు పాస్ అయిన తర్వాత రూల్స్లో చెప్తాము, ఇప్పుడు చెప్పమని చెప్పి జవాబిచ్చారు. సో ఇక్కడ వీళ్ళు క్లారిటీ ఇయ్యరు, వాళ్ళేమో కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అంటే ఇద్దరు పార్టీలు కూడా కలిసి మోసం చేస్తున్నారనే ఈ దీక్ష చేపట్టింది. సత్యాగ్రహానికి బ్రిటిష్ వాళ్ళే తల ఒగ్గినరు, ఈ రెండు జాతీయ పార్టీలు ఖచ్చితంగా తల ఒగ్గుతారనే నమ్మకం నాకున్నది.
నిజంగా ముస్లింలకు ఇచ్చిన రిజర్వేషన్ ఎంత, ఏమైనా క్లారిటీ ఉందా? లెక్కలు ఉన్నాయి?
ఎక్కడ లేదు కదా బ్రదర్, క్లారిటీ ఎక్కడ లేదు. ఇంకా అసలు క్లారిటీ ఇవ్వాలనే కోరుతున్నాం ప్రభుత్వాన్ని కూడా. ఎందుకంటే 46% హిందూ బీసీ, 10% ముస్లిమ్స్, రెండు కలిపి 56 ఇవ్వాలనే ఫస్ట్ నుంచి డిమాండ్ చేసినాం మేము. కేసీఆర్ గారు కూడా 2014లోనే ముస్లింలకు సపరేట్ రిజర్వేషను, ఎస్టీలకు సపరేట్ రిజర్వేషన్ కింద రెజల్యూషన్ కూడా పెట్టిండ్రు. హిందూ బీసీల రిజర్వేషన్ తీసి ముస్లిమ్స్కి ఇవ్వాలని ఎప్పుడు చెప్పలే, అడిషనల్ రిజర్వేషన్ ఇవ్వాలని ఆల్వేస్ చెప్పినాం. ఇప్పుడు కూడా దానికే కట్టుబడి ఉన్నాం.
అయిపోయినాయి అనే ప్రశ్నలు?
మేడం madam
How sweet.
ప్రశ్నలు చాలా ఉన్నాయి కానీ ఒకటి అడుగుతారు.
నమస్తే. ప్రతిపక్ష
ఒక్కరు ఒక్కటే అడగాలి.
పార్టీలకు సైతం ధీటుగా తెలంగాణ జాగృతి పోరాడుతున్నారు. ఆర్నిశలు ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు. మీకు గతంలో మహిళా బిల్లును ప్రవేశపెట్టడానికి ఢిల్లీలో పోరాటం చేశారు. ఇప్పుడు బీసీ బిల్లు కోసం కూడా పోరాటం చేస్తున్నారు. మీరు అక్కడ విజయం సాధించినటువంటి మహిళా బిల్లు ఏదైతుందో బీసీలకు సంబంధించినటువంటి 42%ని విజయం కైవసం చేస్తుందని భావిస్తున్నారా మీరు?
100% ప్రజా ఉద్యమాలకు తల ఒగ్గనటువంటి పార్టీలు ఉండవు కదా, అందుకోసమే గాంధీయన్ మార్గంలో ట్రై చేస్తూ ఉన్నాం. లేదంటే ఇంకా ఏం పోరాటం చేయాలో కూడా ఆలోచిస్తాం. ఖచ్చితంగా న్యాయ నిపుణులను, బీసీ సంఘ నాయకులను, మేధావులను అందరినీ కన్సల్ట్ చేసే ఈ దీక్ష కోసం అనౌన్స్మెంట్ చేసినాం. రేపు పొద్దున ఒకవేళ దీక్ష తర్వాత కూడా రిజల్ట్ రాలేదంటే ఇంకా ఎట్లా పోరాటం చేయాలో మళ్ళీ ఒకసారి అందరం కూర్చొని మాట్లాడతాం. మాతో పాటు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంస్థ ఉంది, వాళ్ళందరం కూడా కూర్చొని మాట్లాడతాం, మాట్లాడుకొని డెసిషన్ చెప్తాం.
ఇంకోటి 72 గంటల పాటు నిరాహార దీక్ష చేసేటువంటి అనుమతి లభించిందా మేడం? పర్మిషన్ ఇప్పటివరకు?
చెప్పండి.
మేడం, బీసీల రిజర్వేషన్ గురించి సీరియస్గా పోరాటం చేస్తున్నారు. మీరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి పోరాటం చేస్తున్నారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తిగా మీరు దూరమైనట్ట?
అంటే ప్రధానంగా ఒకటండి, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగానే మహిళా బిల్లు కోసం జాగృతి పేరు మీదనే ఢిల్లీలో పోరాటం చేసిన. ఇప్పుడు కూడా నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగానే జాగృతి పేరుతోని బీసీల కోసం కూడా పోరాటం చేస్తున్నాను. అయితే ప్రభుత్వం మా దీక్షకు ఓవరాల్గా ఇప్పటి వరకు 24 గంటలు ఇస్తామని చెప్పిన మా వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. 72 గంటలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మా జాగృతి మీరు క్రితం చరిత్ర చూసుకుంటే ఎప్పుడు ప్రభుత్వం 10 to 4 చేయమంటే 10 to 4 close చేసాం. ఎప్పుడైనా వాళ్ళు 10 to 5 అంటే 10 to 5. ఎప్పుడు కూడా మా యొక్క నిరసనను ప్రజాస్వామ్యబద్ధంగా ఉంచడం తప్పితే హింస వైపు ఎప్పుడు కూడా మరలించలేదు. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క ప్రజాస్వామ్య ఉద్యమానికి ప్రభుత్వం మద్దతు ఇవ్వాలని చెప్పి 72 గంటల అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
రైట్. ప్రభుత్వం ఏమో బిల్ తీసుకొచ్చామని చెప్పేసి సంబరాలు చేసుకున్నారు. ఒక పక్క బీజేపీ వాళ్ళ వైపు వాళ్ళు వెళ్తున్నారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, ఆర్డినెన్స్కి ఏమో ఇక్కడ న్యాయ సలహా కావాలని గవర్నర్ పంపించారు. అంటే ఇదంతా ప్రొలాంగ్ అవుతానే ఉంది. మన పక్క రాష్ట్రం తమిళనాడులో 3 సార్లు ఇలానే ఆర్డినెన్స్ తీసుకొస్తే హైకోర్టు కొట్టేసింది. బట్ ఈ ఆర్డినెన్స్ నిలబడే ఛాన్స్ ఉందా అసలు?
ఒకవేళ బీజేపీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా that is the shortest way for BC reservation అండి. అందుకే బీజేపీ మీద సీరియస్గా డిమాండ్ పెట్టాలి. బీసీ లోకం అంతా కూడా జాగృతం అవ్వాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా కూడా బండి సంజయ్ అన్న గారు, తను కూడా బీసీ సామాజిక వర్గమే, తను ఇంకా బాధ్యత తీసుకోవాలి. లక్ష్మణ్ గారు ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్గా ఉన్నారు, వారు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఇది నోటి కాడ దాకా వచ్చింది బుక్క మనకు. ఇది మళ్ళీ లోకల్ బాడీస్ పైదేం కాదు, కేంద్ర ప్రభుత్వం యొక్క దీనిలో సంబంధం ఏం లేదు. యాక్చువల్లీ రాజ్యాంగంలో ఉన్న అనేక ఆర్టికల్స్ సపోర్ట్ చేస్తాయి రాష్ట్రాలు తీసుకోవాలని చెప్పి. ఇప్పటికి కూడా నేను డిమాండ్ చేస్తున్నా, కేంద్రంలో మీరు యూనిలాటరల్గా 27% ఇస్తే ఇచ్చుకున్నారు. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం దయచేసి ఫ్రీడమ్ ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది. ఒక్కొక్క రాష్ట్రం కాంపోజిషన్ ఒక్కొక్కలాగా ఉంది కాబట్టి రాష్ట్రాలకే రిజర్వేషన్ల మీద ఫ్రీడమ్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మీరు అన్నట్టు ఆర్డినెన్స్ పాస్ చేయడానికి, బీజేపీ మీద ఒత్తిడి చేయడానికి కూడా మా దీక్ష పనికొస్తుందని నేను అనుకుంటున్నాను.
కవిత గారు, ఇప్పుడు ఒకే ఒక్క సంతకంతో ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది, అట్లాగే రాష్ట్రపతి ఆమోదం కూడా ఒక సంతకం అని అన్నారు కదా.
మేడం ఒక్క నిమిషం.
ప్రజా పోరాటాలతోటే ఈ రిజర్వేషన్ సాధ్యమని అంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ప్రజా పోరాటాలు పెడుతూ 3 రోజులు దీక్షలు, ఆయన కూడా రాష్ట్రపతిని కలవటాలు ఇదంతా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ప్రజా పోరాటాలు, ఆయన ప్రజా పోరాటాలు, ఇక్కడ ఆయన చిత్తశుద్ధిని మీరు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మీ చిత్తశుద్ధి ఏంటి అని ఒక పాయింట్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒక పాయింట్. రెండు, కవిత గారు కూడా బీసీ రిజర్వేషన్ల సాధనలో క్రెడిట్ వార్ కోసం ఏమైనా పోరాటం చేస్తున్నారు అనేది రెండో పాయింట్. మూడో పాయింట్, సెంట్రల్ గవర్నమెంట్ 46% అంటే రాహుల్ 46 అంటున్నారు, వీళ్ళేమో 42 అంటున్నారని, అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకున్నారు అందరూ కలిసి అనేది ఒక పాయింట్.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రజా పోరాటాలు చేస్తారండి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వ్యవస్థలతో పోరాటం చేయాలి. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు పోయి జంతర్ మంతర్ల చూమంతర్ అని చెప్పి డ్రామా చేయొద్దు. వారు చేయాల్సింది ఏంటంటే, వాళ్ళ ముగ్గురు గాంధీలు ఉన్నారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. ఇద్దరు లోక్సభలు ఉన్నారు, ఒకరు రాజ్యసభలు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకి నిజంగా తెలంగాణ బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ ఆపుడు బంద్ చేసి పార్లమెంట్లో తెలంగాణ బీసీ బిల్లు మీద చర్చ పెట్టాలి, ఫస్ట్ డిమాండ్. సెకండ్, సోనియా గాంధీ గారు కోరితే రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఉండరు. సోనియా గాంధీ గారు తక్షణమే రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ కోరాలి, దానికోసం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేయాలి. ఇవి రెండు పనులు చేయకుండా, మూడోది ఇంకా ముఖ్యమైనది, తమిళనాడు ముఖ్యమంత్రి గారిలాగా రాష్ట్రపతి గారి మీద కేసు వేయకుండా, గవర్నర్ గారి మీద కేసు వేయకుండా ఢిల్లీలో జంతర్ మంతర్లో కూర్చొని ప్రతిపక్షాలు చేసినట్టు వారక్కడ ఉట్టిగా షో చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు నమ్మరు, దాంతో రిజల్ట్ రాదు. లాస్ట్ టైం కూడా వారు అక్కడ షో చేసిర్రు, అప్పుడు దానికి రాహుల్ గాంధీ కూడా రాలేదు అప్పుడు. మరి ఇప్పుడన్నా రాహుల్ గాంధీ గారు వస్తారో రారో నాకు తెలియదు, కానీ దానికి శాంక్టిటీ ఏమి ఉండదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వ్యవస్థలతో పోరాటం చేయాలి, వ్యవస్థల మీద ఒత్తిడి తీసుకురావాలి. దానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి వదిలిపెట్టి రేవంత్ రెడ్డి గారు ఎన్ని నాటకాలు చేసినా తెలంగాణ బీసీలకు అర్థమైతే దాంతో మాత్రం రిజల్ట్ జీరో ఉంటుంది. ఇక మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరినీ కూడగట్టి ప్రజా పోరాటాలే చేయడం మాకు మార్గం. మేము వ్యవస్థల మీద డైరెక్ట్గా కేసు వేస్తే జాగృతి కేసు వేసిన దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసు వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను పోయి గవర్నర్ ఆర్డినెన్స్ పాస్ చేయాలని మా సంస్థ నుంచి కొట్లాడితే మా బలం సరిపోదు. అది ప్రభుత్వంగా వారు చేయాల్సిన పని. సో వారు చేసే పని వారు చేస్తలేరు, మేము మాత్రం మేము చేయాల్సిన పని నికార్సుగా చేస్తున్నాం.
తెలంగాణ జాగృతి.
72 గంటల నిరాహార దీక్ష అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా కవిత గారు ఉన్నారు కాబట్టి 8 తారీఖున జరిగే సభకి కవిత గారు అటెండ్ అయ్యే అవకాశం ఉందా?
ఇన్విటేషన్ ఇస్తే ఖచ్చితంగా పోతా బ్రదర్, ఇప్పటికైతే నాకు రాలే ఇన్విటేషన్.
కవిత గారు, 72 గంటల నిరాహార దీక్ష.
ఈ లేడీ ఒకసారి స్వరూప గారు, సారీ.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా మీరు చేసే దీక్షకి కేంద్ర ప్రభుత్వం దిగివస్తుంది అనుకుంటున్నారా? రాష్ట్రపతి, గవర్నర్ సంతకం చేస్తారా? ఒకవేళ 72 గంటల పాటు ఎలాంటి అనౌన్స్మెంట్ రాకపోయినా మీరు దీక్ష విరమించేస్తారా? అలాగే ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా ఆలస్యమయ్యాయి. పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం కూడా చూస్తూనే ఉన్నాం. ఈ 42% రిజర్వేషన్లకి మనం లింక్ పెట్టి ఇంకా మనం ఎలక్షన్స్ని వాయిదా వెయ్యాలి అని కోరడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకంటే మీరు ఒక ఉన్నత విద్యావంతురాలు, పార్లమెంట్లో మీ గళం వినిపించారు, మహిళల వైపు ఉన్నారు, మీరు పోరాటాలు చేశారు. రిజర్వేషన్లు ఎంతవరకు అవసరం, ఎక్కడ అవసరం లేదు అనేది కూడా మీకు తెలుసు. ఎందుకంటే పెద్దగా ఎక్కడ ఏ రిజర్వేషన్లు కూడా వాడుకోకుండా మీరు ఇవన్నీ సాధించారు. అలాంటప్పుడు ఇప్పుడు రాజకీయాలకి, ఎన్నికలకి, రిజర్వేషన్లకు ముడిపెట్టడం కరెక్టేనంటారా?
Thank you. First of all నా గురించి నాకన్నా గొప్పగా మీరే చెప్పారు, thank you so much. రెండవది ప్రజల మధ్యలో ఉన్నటువంటి మేము ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తాం. ఇప్పుడు నా ముందున్న గోల్ ఏంది? బీసీలకు రిజర్వేషన్ రావాలి. అది వస్తుందా రాదా అని అనుమానపడడం కాదు, వస్తుంది అనే విశ్వాసంతో నేను ఫైట్ చేస్తున్నా. నాకు మంచి పేరు ఉంది, ఏదన్నా పట్టుకోదు, పట్టుకుంటే విడిచిపెట్టదని. సో బీసీ బిల్లు గట్టిగా పట్టుకున్నాను, వచ్చే వరకు వదిలిపెట్టను. అది లోకల్ బిల్ అయినా సరే ఇక్కడితో ఆగం, లోకల్ బాడీ రిజర్వేషన్ రావాల్సిందే. ఫ్యూచర్లో బీసీలు ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలంటే అక్కడ కూడా రిజర్వేషన్ రావాల్సిందే. ఈ రెండింటి కోసం నిరంతరం పోరాటం కంటిన్యూ చేస్తాం. ఇక దీక్షతో దిగి వస్తారా ఇంకేదా ఇంకేదా అంటే మనకు గాంధీ గారు నేర్పించింది ఏంది? ఫస్ట్ సత్యాగ్రహం చేయండి, వినకపోతే ఆందోళన కంటిన్యూ చేయండి. ఆయన సత్యాగ్రహంతో బ్రిటిష్ వాళ్ళనే బయటకు పంపించిండు. మేము సత్యాగ్రహంతో బీజేపీ మెడల్ వంచొచ్చు అనే విశ్వాసంతో చేస్తూ ఉన్నాం, సక్సెస్ అవుతామని అనుకుంటా ఉన్నాం.
కవిత గారు, 72 గంటల నిరాహార దీక్ష అని చెప్పేసి మీరు ఏదైతే చేపడుతున్నారో అది ప్లాన్ ఏ అయితే ప్లాన్ బి ఏంటి? ఇంకోటి ఇంతకుముందు ఒకటి అన్నారు, నోటికి కాడ దాకా బుక్ వచ్చిందని చెప్పేసి, ఆ బుక్ నోట్లోకి పోవాలంటే ఏం చేయాలి అని చెప్పేసి ఒక్కసారి మీరు స్పష్టీకరించండి.
అంటే ఒక్కటండి, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అనుకుంటే తక్షణం సుప్రీంకోర్టుకు పోతే ఆర్డినెన్స్ మాత్రం వెంటనే వచ్చే ఆస్కారం ఉంది. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు డిలే చేస్తున్నారు, వారు బీసీలకు తీరని అన్యాయం చేస్తున్నారు అనేది మాత్రం నేను చెప్పగలుగుతాను. First thing. Second thing, ఒకవేళ రేపు 72 గంటల దీక్షతోని ఇప్పుడు మాకు మేము అనౌన్స్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ ప్రతి గ్రామం నుంచి ప్రతి జిల్లా నుంచి మాకు రెస్పాన్స్ వస్తుంది, మేమందరం తరలి వస్తున్నాం పెద్ద ఎత్తున అని. అట్లా తరలి వచ్చినటువంటి ప్రజా చైతన్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు వాళ్ళ వైఖరి మార్చుకుంటాయనే కాన్ఫిడెన్స్ నాకుంది. మీరు అన్నట్టు ప్లాన్ ఏ దీక్ష అయితే దీక్ష తర్వాత అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి కదా బ్రదర్. కావాలంటే రైలు పట్టాల మీద కూర్చోవచ్చు, కావాలంటే రోడ్డు మీద కూర్చోవచ్చు, ఆందోళన బాట పట్టొచ్చు. కానీ ఈ ఆందోళన బాటతోని లాభం ఎవరికి జరుగుతుంది? బీసీలు నష్టపోతున్నారు. End of the day September 30 లోపల హైకోర్టు ఎన్నికలు పెట్టమని చెప్తుంది. మరి ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో పోయి కేసు వేయలే, మేము పెట్టలేమని చెప్పి. మేము మాత్రం ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే లీగల్గా కూడా ఫైట్ చేస్తాం. తమిళనాడు ఒక ఎగ్జాంపుల్, స్వరూప గారు ఇందాక మీరు అడిగినారు రిజర్వేషన్లకు ఎన్నికలకు ముడిపెట్టొచ్చా అని. ఇక్కడ ఫండమెంటల్ క్వశ్చన్ అండి, మనందరం కూడా ఆలోచించాలి. ఎవరి కోసం ఎన్నికలు అసలు?
ఎందుకోసం చేస్తున్నాం ఎన్నికలు? ఎన్నికల్లో ఎవరు రిప్రజెంటేషన్ ఉండాలని ఆలోచన చేస్తున్నాం. ఒకసారి మనం కూడా అనుకోవాలి కదా, 75 years అయిపోయింది ఇండియన్ ఇండిపెండెన్స్ వచ్చి. ఎందుకు బీసీలకు రావాల్సినంత హక్కు రాలేదు? ఎందుకు మహిళలకు రావాల్సినంత హక్కు రాలేదు? దీనికోసం అయితే సిన్సియర్గా ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు ఎన్నికల మీద ఎన్నికలు పెట్టుకుని పోతూనే ఉన్నాం, రావాల్సిన వాళ్ళ హక్కులు వస్తలేవు. సో అట్లా దాటేస్తున్నాం. కానీ ఎక్కడో ఒక దగ్గర బ్రేక్ చేసి ఉడుం పట్టు పట్టాలి, సాధించుకోవాలి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఉమెన్కి అవకాశాలు రావాలనేటటువంటి పట్టుదలతో ముందుకెళ్తున్నాం. మనం ఏదైతే తమిళనాడును ఆదర్శంగా చెప్తామో, ఇదే తమిళనాడులో బీసీలకు రిజర్వేషన్ రాలేదని 9 సంవత్సరాలు ఎన్నికలు నిర్వహించలేదు. 9 సంవత్సరాలు లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించకుండా వాళ్ళు రిజర్వేషన్ సాధించుకున్నారు. తప్పేముందండి? ఇలా ఊర్లలో ఏమవుతుంది? కేసీఆర్ గారు దిగిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం పల్లె ప్రగతి డబ్బులు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. సో కొత్తగా వచ్చే నష్టమేం లేదు. ఎన్నికల ఆలస్యమైన బీసీ బిడ్డలకు తమ హక్కులు రావడానికి కోసం మాత్రం ఎన్నికల ఆలస్యమైన తప్పు లేదని నేను నమ్ముతా ఉన్నాను.
మేడం, ఒక చిన్న ప్రశ్న. ఇక్కడ 42% రిజర్వేషన్ల కోసం జరుగుతున్న పోరాటంలో టెక్నికల్ అంశాలు మూడు ఉన్నాయి. ఇక్కడ అసెంబ్లీ ఆమోదం కానీ, దాంతో పాటుగా ఆర్డినెన్స్ కానీ, మరొక వైపు ఇటు గవర్నర్ ఆమోదం, రాజ్యాంగ సవరణ కానీ, ఈ టెక్నికల్ అంశాలతోని ప్రజలకు క్లారిటీ లేకుండా పోయింది అనేది ఒక అంశం. ఇంకోటి రాజకీయ పార్టీలుగా ఇటు ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మీద మీరు స్పష్టంగా పోరాటం చేస్తున్నారు. ప్రభుత్వం కూడా పోరాటం అధికారంలో ఉండి పోరాటం చేయడం కరెక్టేనా? నిజంగా ఇటు రాజ్యాంగ సవరణ కానీ ఆర్డినెన్స్ ఆమోదంతో ఇక్కడ న్యాయం జరిగే అవకాశం ఉంటుందా, లేకపోతే బీసీ ప్రజలకు సంబంధించి ఇది కేవలం పోస్ట్ పోన్ కోసం జరుగుతున్న ఎత్తుగడ అనుకోవచ్చు?
అంటే అన్ఫార్చునేట్లీ మన దేశంలో యూనియన్ గవర్నమెంట్స్ ఎప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్స్కి ఫ్రీడమ్ ఇవ్వలేదు. స్టేట్ గవర్నమెంట్ ఇవాళ విల్లింగ్ ఉండి 42% బిల్లు పాస్ చేసినామని చెప్పుకుంటుంటే ఎందుకు యూనియన్ గవర్నమెంట్ ఫ్రీడమ్ ఇస్తలేదు? వాస్తవానికి ఆర్టికల్ 243 అని ఉంటుంది రాజ్యాంగంలో, వాళ్ళు క్లారిటీగా చెప్తారు, local body elections ఈ states responsibility, they can decide అనగానే ఇందిరా సహాని అని ఒక కేసు తీసుకొచ్చి ముందట పెడతారు, అందులో 50% చెప్పిర్రు అని. కానీ అదే ఇందిరా సహానీలో కింద పారాగ్రాఫ్లు ఏం చెప్తారంటే, మీరు ఆల్రెడీ కులగణన చేసి మీరు కనుక కులాల ప్రాతిపదికన ప్రపోర్షనట్ రిప్రజెంటేషన్ లేదని ప్రూవ్ చేస్తే మీ ఇష్టం ఉన్నంత రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చు అని ఇందిరా సహాని కేసులోనే చెప్తారు. కానీ అది బయటికి పెట్టారు. అంటే ఎండ్ ఆఫ్ the day ఒక పొలిటికల్ will ఉన్నట్టయితే బీసీలకు లోకల్ బాడీలో రిజర్వేషన్ ఇచ్చుకోవడం అనేది చాలా చిన్న అంశం. కానీ ఆ పొలిటికల్ will ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి లేదు, అక్కడ బీజేపీ పార్టీకి లేదు. అందుకనే ఆలస్యం అవుతుందని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. వాస్తవానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బిల్లు పాస్ అయింది కాబట్టి ఒక జీవో ఇచ్చి కూడా local body elections Congress party పోవచ్చు. కానీ జీవో ఇస్తే ఎవరో ఒకరు కోర్టుకు పోతారని వీళ్ళు ముందే భయపడుతున్నారు, అందుకని జీవో ఇస్తలేరు. అందుకని మేమేం అడిగినాం, నేను ఇందాక చెప్పినట్టు నాకు ఎంపీగా పనిచేసిన కొంత పరిజ్ఞానం ఉంది కాబట్టి ordinance cannot be challenged in the courts.
అందుకనే ఆర్డినెన్స్ కావాలని డిమాండ్ చేసినాం. GO can be challenged, ordinance cannot be challenged. So ordinance తీసుకొచ్చారు, మళ్ళీ దాన్ని బీజేపీ యాప్ పెట్టింది. సో ఈ it is also in a way good, ఎందుకంటే అసలు ఏ పార్టీ వైఖరి ఏందని బీసీలకు అర్థమవుతుంది, ఏ పార్టీ వైఖరి ఏందన్నది ప్రజలకు అర్థమవుతుంది. ఈ కన్ఫ్యూజింగ్ వైఖరితోని బీసీలను రిజర్వేషన్లకు దూరం చేస్తున్నటువంటి రెండు పార్టీలను కూడా అవకాశం వచ్చినప్పుడు బీసీలు బండకేసి కొడతారు, మీరు చూడండి ఫ్యూచర్లో.
మేడం ఇప్పుడు.